ఏమైనా ఇస్తే అంటారు. కానీ పొద్దుగూకులు రూల్స్ పెడితే శాతస్థపడి దొరికాడు మా పేనానికి. కూర్చుంటారు వాళ్ళు, కూర్చుంటారు వాళ్ళు, ఎట్టంటాడు తగలబడ్డాడు మా పేనానికి. యేసు ప్రభువా ముందు తను మార్చను ఆయన. కాదొక దావీదు మాత్రం అబ్బాయి ఎన్ని రూల్స్ అయ్యాయి, ఏం రూల్స్ ఇట్టంటోడు కావాలి మాకు అంటాడంట. ఎక్కడ దొరుకుతాడండి? వయసు అయిపోతుంది, ఇంకా ఆత్మతో నింపబడకుండా, అభిషేకాన్ని పొందకుండా, అన్ని భాషల్లో మాట్లాడకుండా. ఉపదేశం కఠినంగానే ఉందన్నమాట నిజమే, కానీ అది నిత్య జీవాన్ని కలుగు చేస్తుంది కాబట్టి కఠినంగా ఉన్న నాకు అది కావాలంటాడు. ఈ పుచ్చుకోవటం, ఇవ్వటం, పొగడటం, ప్రశంసించబడటం ఇందులోనే ఉంది మనోడికి మజా, ఇక ఇంకేమీ లేదు. అరే తారీఖు మారిపోయిందిరా, మళ్ళీ స్తోత్ర ప్రార్థన చెయ్యాలరా, అరే ఇప్పుడు దాకా కలిసిన మళ్ళీ మోకరించాలరా, ఈ పూట వాక్యం పోర్షన్ పూర్తవలేదురా, ఏడుస్తావు రే రేపు పొద్దున. రే అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసి వేసి నా బోధకుల మాట ఎట్టు వినలేదు. పలానా దైవజనుడు చాలా గొప్ప, చాలా మంచి దైవజనుడు అనాలంటే దేన్ని బట్టి అంటారు? ప్రేమిస్తే అంటారు, ఆదరిస్తే అంటారు, ఓదారిస్తే అంటారు, ఏమైనా ఇస్తే అంటారు. కానీ పొద్దుగూకులు రూల్స్ పెడితే శాతస్థపడి దొరికాడు మా పేనానికి. కూర్చుంటారు వాళ్ళు, కూర్చుంటారు వాళ్ళు, ఎట్టంటాడు తగలబడ్డాడు మా పేనానికి. యేసు ప్రభువా ముందు తను మార్చను ఆయన. కాదొక దావీదు మాత్రం అబ్బాయి ఎన్ని రూల్స్ అయ్యాయి, ఏం రూల్స్ ఇట్టంటోడు కావాలి మాకు అంటాడంట. ఎక్కడ దొరుకుతాడండి? వాగ్దానం కోటకి వెళ్ళిన జనం తీర్మానం కోటానికి ఇప్పుడు వస్తాడా? వాగ్దాన కూటం అంటే టెంట్లు పెంచాలి, యేసు రక్తం ఏం చేయు. శుద్ధీకరణ కూటం అంటే మరి కొన్ని డ్యూటీస్ సెలవు దొరక్క మరి పరిస్థితిని బట్టి ఆశ ఉంది, కానీ ఊరి సబ్జెక్ట్ తెలిసిలేరు నాయన. నీకు ఆజ్ఞల మీద ప్రేమ పుట్టుకొత్తి ఎన్ని సెట్ అవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పిల్లోడు సరదాగా క్రికెట్ మ్యాచ్ ఆడతాకి వెళ్తున్నాడు ఇంట్లో. మొత్తాన్ని కష్టపడి అమ్మని నాన్న ఒప్పించాడు. ఒక్కరోజు సరే తగలబాడు జాగ్రత్త అంటే ఎగిరి గంతే స్నానం చేసి ఆ క్రికెట్ సంబంధించిన బట్టలు వేసుకొని ఆ చెంబు తప్పేలా చెప్ప అప్పుడు అన్ని మొత్తం తగులుకొని బయలుదేరుతున్నాడు. అవన్నీ వేసుకొని ఉప్పర పనికి వెళ్ళినట్టు మట్టి పనికి వెళ్ళినట్టు అవన్నీ తగులుకొని వేసుకుని వెళ్తుంటే టపా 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 బోల్ చల్లి తినేసుకుని ఏయ్ ప్రార్థన చేసుకెళ్ళు అన్నాళ్ళ అమ్మ. బాబోయ్ పొద్దున్న చేశాం కదా ఫ్యామిలీ ప్రేయర్లో, సన్నాసి ప్రార్థన చేసుకెళ్ళరా అంటే వాళ్ళ అమ్మని ఇన్ని తిట్టుకొని ఇంత ప్రార్థన చేసి వెళ్ళాడు. మంచి ఉద్యమంగా ఆట ఆడుతుంటే బాల్ తగిలి ఇటు పక్కన చచ్చిపోయాడు. ఇప్పుడు ఏమంటాడు? తల్లికి వందనం. నువ్వు అట్ట తిప్పబట్టే తిట్టబట్టే ప్రార్థన చేద్దాం, ఆ బాల్ నాకే తగులను. అమ్మా నీ ఆజ్ఞను బట్టి నీకు వందనం, హల్లెలూయా. నీకు అర్థమైంది ఏంటంటే ఆ కీడు, ఆ డేంజర్, ఆ ప్రమాదం నీకు అర్థమైతే, ఆజ్ఞను నీ ఎంతగా కాపాడిందో నీకు అర్థమైతే, సర్లే వెళ్ళి ఆడుకో అన్న మాట కంటే ప్రార్థన చేసుకున్న మాటలో ఎక్కువ బలం ఉందని నీకు అర్థమైంది. అప్పుడు ఇది పర్లేదు అనుకో, ఆడుకో అన్న మాట నచ్చుద్ది, ప్రార్థన చేసుకో అన్న మాట నచ్చదు. ఇంతకుమంది ఆడుకో బ్యాచియా, ప్రార్థన చేసుకో బ్యాచియా? ఏ గుంపులో ఉన్నావో ఎరిగి తెలుసుకో. ఇట్లాంటి పాటలు రావు మళ్ళీ. నేను చెప్పే మాటకు అర్థమవుతుందా? టన్నుల కొద్ది జ్ఞానం ఉందంటే ఈ మనిషికి. ఏం పేరు ఆయన పేరు? సొలొమోను. ఇదిలో కూర్చొని బూడిద పోసుకొని గుండెలు బాదుకొని ఏడుతున్నాడు, అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసివేశాను, నేను ఎంతకెంత బుద్ధిహీనంగా ప్రవర్తించాను, నా తల్లిదండ్రుల మాట ఎందుకు కాదన్నాను, నా ఉపదేశకుల బోధన ఎందుకు కాదన్నాను, నాకే అన్ని తెలుసు అన్నట్టుగా, నాకే అన్ని వచ్చన్నట్లుగా, నాకు పర్వాలేదన్నట్టుగా, పరిస్థితులు భవిష్యత్తు నా చేతిలో ఉన్నట్లుగా, నేను దేన్నైనా నాకు అనుకూలంగా మార్చుకొనగలిగినంత శక్తి సామర్థ్యాలు నాకున్నాయి అన్నట్టుగా ఎందుకు వీలయ్యాను రా బాబు నేనని ఏడు చేస్తున్నాడు. రేపొద్దు నీకు ఆ పరిస్థితి రాకూడదని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరాంతానికి వచ్చావు, చివరి శుద్ధీకరణ కొట్టికల్లో మోకరించబోతున్నావు. తెలిసి చేసిన తెలియక చేసిన ప్రతి పొరపాటుని దేవుని ఆత్మ నీకు జ్ఞాపకం చేస్తున్న గడియలువి. రొమ్ము కొట్టుకుని ప్రలాపించి యథార్థంగా యేసు రక్తముతో కడగబడిన మనస్సాక్షి కలిగి ఒప్పుకొని విడిచిపెట్టాల్సిన ప్రాముఖ్యమైన కోరికలని ఉన్నావు. తమాషా కాదు, సరదా తీసుకోవద్దు. ఉపదేశాన్ని త్రోసివేసిన సందర్భాలను బట్టి బాప్తీసం పొందు అనగానే బాప్తీసం కోసం పరిగెత్తుకొచ్చావు. పరిశుద్ధాత్మను పొందంటే ఎందుకు పక్కన పెడుతున్నావు? ఆత్మ కూడికలకు రావద్దా? శుద్ధీకరణ కూడికలు రావద్దా? స్తుతి ఆరాధనలో పాలు పొందొద్దా? వయసు అయిపోతుంది, ఇంకా ఆత్మతో నింపబడకుండా, అభిషేకాన్ని పొందకుండా, అన్ని భాషల్లో మాట్లాడకుండా, రాకడొస్తే ప్రాణం పోతే ఏ కేటగిరీలో నిలబడతావు? ఇన్ని సంవత్సరాలు నీ భక్తి, ఇన్ని సంవత్సరాలు నీ ప్రయాస నీకు నిష్ఫలముగా మారిపోయి తక్కువ ఫలితాన్ని ఇస్తే యుగ యుగాలు ఇక్కడ ఇబ్బందులు పడటం ఎందుకంటే ఈ కొంత గడి దాటేస్తే ఇంక ఇబ్బందులు ఉండదు కదా అనే ధైర్యమే కదా ఓర్చుకుంటున్నావు. మరి అక్కడికి వెళ్తే అక్కడికి ఎప్పుడు నెక్స్ట్ ఇంకెప్పుడు ఛాన్స్ వస్తుంది నీకు? ఒకని పని కాలిపోతే అది మనకి నష్టము, నిత్యము నష్టమే. రిపేర్ చేసుకుంటాక లేదు, రెస్టోరేషన్ ఛాన్స్ లేవు.
ఉపదేశమును ఒకవేళ త్రోసివేసావంటే, చాలా మంది నామకార్థ సంఘాల్లో ఉన్నారు, నామకార్థ బోధల్లో ఉన్నారు, సత్యములో లేరు, ఉపదేశంలో లేరు. దేవుని కృపను బట్టి నువ్వు ఉపదేశంలోకి వచ్చావు, ఉపదేశంలో ఉంటున్నావు, ఉపదేశాన్ని విని ఆనందిస్తున్నావు. కాదు, ఉపదేశాన్ని తీసుకోవాలి. ఉపదేశానికి లోపల నరనరాలు ఇంకిపోవాలి. లోకంలో ఉండడం, క్రైస్తవ్యంలోకి రావడం, ఉపదేశంలోకి రావడం, ఈ మెట్టు మీదకి రావాలా? అయ్యో ఇది ఎట్టి మాట, ఇది ఇంత కఠినమైన మాట, ఎలాగైతే ఇతన్ని ఎలాగ వెంబడించగలవని వెనక తీసిన వారు అన్యులు కాదు, నామకార్థ క్రైస్తవులు కాదు, శిష్యులు. ఉపదేశం టోసి పెరిగేసరికి, ఉపదేశం కఠినంగా అనిపించేసరికి, దాన్ని గ్రహించే కనీస జ్ఞానం లేక అదేదో అనుకొని కంగారు పడిపోయి, నా శరీరము తిని రక్తము త్రాగవ నిత్య జీవము కలవాడంటే శరీరం తినాలా, రక్తం త్రాగాల, బాబోయ్ ఎలాంటి భక్తి మాకు వద్దురు బాబు, నరమాంస భక్షులుగా మార్చేసేలా ఉన్న మమ్మల్ని అని వెనక్కి వెళ్ళిపోయారంట. అర్థం కాక. అదే మాట పేతురు గారు, మీరు కూడా వెళ్ళిపోతారా అంటే ఆయన అంటాడు, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభా, రొట్టె చేపలు పెడతాం, హల్లెలూయా, భక్తి భుక్తికి సాగుతుంది, దేవుని స్తోత్రం. కాసేపు ముక్కులు మూసుకొని గోలు పెట్టామంటే మొత్తం 12 గంపలు మనిషికో గంప, దేవుని స్తోత్రం. ఉపదేశం కఠినంగానే ఉందన్నమాట నిజమే, కానీ అది నిత్య జీవాన్ని కలుగు చేస్తుంది కాబట్టి కఠినంగా ఉన్న నాకు అది కావాలంటాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్. చెప్పారు అందరూ. నువ్వు రేపొద్దున బాధపడే పరిస్థితి. చదువు 12, 13 వచ్చింది మరొకసారి.
అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు.
మరి ఎవరు మాట అంటున్నాడు? ఫ్రెండ్స్ బోల్డు మంది ఉన్నారు సొలొమోను రాజుకి. రోజుకొక దేశపు రాజు వస్తున్నాడండి, సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు, బంగారం పెడుతున్నాడు, కానుకలు పెట్టి, రాజా తమరి జ్ఞానవాక్కులు వినుటకు మేము ఫలానా దేశం నుంచి వచ్చామంటే మంచిది కూర్చునుడి అంటే నాలుగు పలుకులు పలకటం, వాళ్ళు చప్పట్లు కొట్టేసి ఉక్కిరి బిక్కిరి కింద పడి దుల్లేస్తాం. ఇంక మనోడు ఏలికి మన రేంజ్లో మనోడు కొన్ని గిఫ్ట్లు ఇవ్వటం, ఇదే మజా దొరుకుతుంది ఆయనకి.
ఈ పొగడతలు ఏంటి, నేను వరాలు ఎత్తం ఏంటి, ఇది ఏం చేయండి, అసలు ఎటుపోతుంది బండి, ఈరోజు ప్రార్థన చేసుకున్నానా, ఈరోజు వాక్యం చదివానా, ఈ సోయి లేదేకా. అయ్యా దేవుని వరపుత్రుడవయ్యా, దేవుని జ్ఞానం అపారం అయ్యా, జ్ఞానం అంతా మీలోనే ఉందయ్యా, జ్ఞానమును దిక్సూచి మీరయ్యా, ఈ కడవరి కాలములో జ్ఞాన భాండాగారం మీరని చెప్తుంటే మంచిది. మీకు కొన్ని జ్ఞానవాక్కులు విసిరేదము, తీసుకుని పోవుడి. ఆడు సాష్టాంగ పడిపోవటం, ఈ నాలుగు డైలాగులు కొడతాం, ఆడు పోగేసికి వెళ్ళిపోతాం, ఆడు ఎంతో కొంత కానుకెత్తాం. ఇది మనుడి ఆ పదం కూడా మన బలిని వస్తుంది నాకు. అందరు కానుకలు ఇచ్చాకంట సొలొమోను తనకు స్థాయికి తగినట్టు ఇచ్చి పంపాడంట. మళ్ళీ వాళ్ళు తెచ్చింది వీళ్ళు తెచ్చింది ఇస్తే తెలుస్తుంది మనకి, అదొక లెక్క సొలొమోనికి. ఏ రక్తం ఏం చేయ వాళ్ళందరూ తమ తోమత ప్రకారం తునమో పనమో తెస్తే సొలొమోను తన రేంజ్కి తగ్గట్టు ఇచ్చి పంపాడంట కొడుకు. ఈ పుచ్చుకోవటం, ఇవ్వటం, పొగడటం, ప్రశంసించబడటం ఇందులోనే ఉంది మనోడికి మజాయిక, ఇంకేమీ లేదు. అరే తారీఖు మారిపోయిందిరా, మళ్ళీ స్తోత్ర ప్రార్థన చెయ్యాలరా, అరే ఇప్పుడు దాకా కలిసిన మళ్ళీ మోకరించాలరా, ఈ పూట వాక్యం పోర్షన్ పూర్తవలేదురా, సోయి లేదు. ఇప్పుడు ఉందని చెప్పడం కాదు, ఎన్నోసార్లు ఆ సాక్ష్యం చెప్పాను, మీరు చాలామంది విన్నారు కూడా. మా డాడీ చనిపోయి శవం వాకిట్లో ఉన్న రోజున కూడా మా మమ్మీ తన బైబిల్ తీసుకుని ఆ రోజు చదవాల్సిన వాక్యం చదువుకుంది. ఒంట్లో ఓపుకుందా, ఇంట్లో శవం ఉందా, తారీఖు మారింది కాదో, క్రమం ప్రకారం మన వాక్య పఠనం, మన ప్రార్థన. ఈ బాబుకి అలాగేం లేదు. ఇక బోధకుల మాటను త్రోసివేశాడు, ఉపదేశాన్ని తోసివేశాడు. ఎవడేం చెప్పినా మాకు తెలుసులావా అది చెప్పావు, కానీ మాకు తెలుసా మాత్రం. ఎవరిని లెక్క చేసే పని లేదండి. ఆడి బుద్ధికి ఏ తోత్తదే, ఆడి మనసుకి ఏ తోత్తదే. దేవుని సేవకుని హెచ్చరిస్తున్నాను బిడ్డలారా, తల్లిదండ్రుల మాటను తోసివేసావా, దైవజనుల మాటను తోసివేసావా? ఆ మధ్య ఒక కేసు వచ్చింది నా దగ్గరికి. చాలా భక్తిగా కనపడే ఒక పిల్లోడు, చాలా భక్తిగా కనపడే ఒక పిల్లోడు, వివాహము నా చిత్తము, పెళ్లి కుమారుడు నేనే, పెళ్లి కుమార్తె ఎంపిక నాదే అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఓ పిల్లని సెలెక్ట్ చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటానని అమ్మ బాబుకు చెప్పాడు. అట్టట్రా ఆల్రెడీ దేవుడు మాట్లాడాడు, పలానా సంబంధం చూపెట్టాడు, మనం మాట ఇచ్చాం, అయ్యగారు వచ్చారు, ప్రార్థన చేశారు, ఇద్దరి మధ్యలో అయ్యగారు ఉన్నారు, ఇదేంట్రా సంఘంలో కూడా 10 మంది చెప్పాం, మంచి చెడ్డ లేదో చెప్పారు. పెళ్లి చేసుకుంది నేను నువ్వా నువ్వే అనుకో, మరి నేను నిర్ణయించాలి, నువ్వు నిర్ణయిస్తాకి. ఇప్పటికే చాలా అడ్వాన్స్ అయిపోయావు, సారీ చెప్పేసి వదిలేసుకో, నేను ఫిక్స్ అయిపోయా అన్నాడు. అట్ట కాదురా, మాట్లాడబాకింకా, ఇంట్లో ఉండమంటావా పొమ్మంటావా, బతకమంటావా సావమంటావా, బతకమంటావా సావమంటావా అంటే వాళ్ళు ఏమన్నారు, ఇక నీ సావు నువ్వు సాయవని వాళ్ళు వదిలిపెట్టారు. తీసుకొచ్చి ములకంప తగిలించుకున్నాడు దేవుని కృపలో. కంప చుట్టూ అమ్ముకుంది అల్లుకుంది కదా అని చెప్పేసి ఆడొచ్చి నిప్పెట్టాడు. ఎవడు అడే ఆడు కంచెవతలు ఉండేవాడే కదా, ఎప్పుడు రెడీగా ఉంటాడు కదా. ఇక అంతే, ఈ తగలడిపోతుంటే మంటలే మంటలు, మంటలే మంటలు, జీవితం అంతా మంటలు. ఏడుస్తావు రే రేపు పొద్దున, రే అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసి వేసి తిని, నా బోధకుల మాట ఎట్టు వినలేదు, తల్లిదండ్రుల మాట ఎందుకు నేను పట్టించుకోలేదని, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పే సంవత్సరాలు నీకు వస్తాయి, జాగ్రత్త. ఆ పరిస్థితి రాకూడదని ప్రేమించి దేవుడు అది రాకముందే మేల్కొర్ర బాబు అని చెప్తున్నాడు. నీకేమైనా అర్థమైతే ఈ పూట వాక్యాన్ని అర్థం చేసుకో. నీ చదువు విషయమా, ఉద్యోగ విషయమా, వ్యాపార విషయమా, వివాహ విషయమా, వ్యక్తిగత జీవితమా, లేనిపోని స్నేహాలా, రహస్య పాపాలా, ఆడంబర జీవితాలా, అడ్డగోలు బరితెగింపు వ్యవహారమా, రెబాయ్ దేవుని వాక్యాన్ని తీసుకో ఈ పూట. అయ్యో నేనట్లు త్రోసివేసి తిని, నా బోధకుల మాట, నా యాజకుల మాట, నా తల్లిదండ్రుల మాట, ఉపదేశకుల మాటని నేను ఎందుకు త్రోసివేశానని ఏడ్చే ఒక రోజు రాబోతుంది. ఉపదేశాన్ని కాదంటున్న వారులారా, విశ్వాసం ఉంటే చాలా అద్భుతాలు చాలు, వాగ్దానాలు చాలు, ఆశీర్వాదాలు చాలు అంటున్న వారులారా, ఉపదేశమునకు దూరమై బ్రతుకు చిత్రమైపోద్ది, జాగ్రత్త. నిన్ను కాపాడేది ఉపదేశమే, నిన్ను రేపొద్దున రాకడ సిద్ధపరిచేది ఉపదేశమే. ఉపదేశానికి ఉన్న ప్రాముఖ్యం దేనికి లేదు. అందుకే రోమాపత్రిక 6లో ఏమన్నాడు? దేవునికి ఎలాగ అప్పగించుకుంటారో అలాగే ఉపదేశ క్రమానికి కూడా మీరు అప్పగించుకోమని 17 వాక్యంలో ప్రభు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఉపదేశ క్రమమునకు హృదయపూర్వకముగా లోబడిన వారై దానికి అప్పగించుకునుడి అన్నాడు. దేవునికి లోబడుతున్నంత స్వచ్ఛంగా సంపూర్ణంగా ఉపదేశ క్రమానికి లోబడాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మరొక వచనాన్ని కూడా గ్రంథంలో మీకు చూపిస్తాను ప్రియులారా. ప్రసంగి గ్రంథం, క్షమించండి, పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం.
నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపోతే.
ఏడుతున్న ఆ రోజున కూర్చొని అయ్యో అయ్యో అయ్యో, ఆలకించు నా ప్రియుడు వచ్చుచున్నాడు, కొండలు దాటి గుట్టలు దాటి వచ్చేస్తున్నాడు. యేసయ్య తిరిగి వచ్చే కడవరి గడియలో అప్పుడు గుండెలు బాదుకుని ఏంటి చేస్తుంది? బాబోయ్ ఏంటమ్మా నీ బాధ ఏంటి? ఇవన్నీ పాప్యా? పరిశుద్ధురాలు. లౌకిక వ్యక్తి కాదు, ఆత్మ సంబంధి. ఏం చేసిందట? తన సహోదరులు ద్రాక్ష తోటకు కావలిగా నియమిస్తే తన యవ్వన జీవిత కాలాన్ని, యవ్వన సౌందర్యాన్ని ద్రాక్ష తోట కొరకు ఖర్చు పెట్టేసింది. ముట్టుకుంటే మాసిపోయేలాగుండే మనిషట నల్లగా మాడిపోయిందంట. ఎడారిలో, ఎండలలో, తోటలలో, కష్టాల్లో నలిగిపోయింది, మాడిపోయింది. యెరూషలేము కుమార్తెలు వచ్చి, ఏయ్ నల్లని దానా అని ఎగతాళిగా మాట్లాడితే, మీకన్నా తెల్లని దానని నేను, కానీ ద్రాక్ష తోటకు కావలి కాసి నేను ఎండకు కాలిట్లయిపోయాను. మీరు సుఖానుభవాల్లో ఉన్నారు, నేను శ్రమానుభవాల్లో ఉన్నాను. తినము, త్రాగము, సుఖించమనే బ్యాచ్లో మీరున్నారు, ప్రయాసపడమనే బ్యాచ్లో నేనున్నాను. ఈ శరీరం లోకంలో ఆనందించడానికి కాదు, ఇది దేవునికి ఆలయం. ఇతరులను దేవుడు చేరుకోవడానికి నేను ఒక వాహనం, నేను ఒక సాధనం, దేవునికి ఉపయోగపడాలి, దేవుని చేతిలో ఒక మాధ్యమంగా వాడబడాలి. It must be a media to the Lord, it must be a channel to reach out others. ఆ అవగాహన ఉండాలి. నా ప్రాణమా సుఖించుము, తినుము, తాగుము, అనేక సంవత్సరాలకి సంపాదించేసా, నీకు డోకా లేదు. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న సత్యం ఇది. ప్రభు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుందాం ఈ పూట. తన జీవితం అంతా సేవగా ఖర్చు పెట్టేసింది. అందరిలాగా ఆడుకోవాలా, పాడుకోవాలా, సరదాలు లేవు, సుఖాలు లేవు. యెరూషలేము కుమార్తెలకు ఎవరెవరో ప్రియులు ఉన్నారట. ఈమెకు ఒకే ఒక్క ప్రియుడు, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు వాడు. షులమితి సీయోను కుమారి, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అంటే అతని పరిశుద్ధతను, అతని శిలువ త్యాగాన్ని వర్ణనాతీతంగా అద్భుతంగా మాట్లాడి కనపరిచింది. మది నిండా, తలంపుల నిండా, ఊహల నిండా, కళ్ళ నిండా యేసు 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 తప్ప ఇంకొకడు లేడు.
తన యవ్వన జీవితాన్ని ద్రాక్ష తోట అంటే దేవుని సంఘం కోసం ఖర్చు పెట్టిన మనిషి, అసలు లోకములో ఎప్పుడు ఆనందించని మనిషి, తన సౌందర్యమును యవ్వన కాలములోనే సేవ కొరకు త్యాగం చేసిన వ్యక్తి, at the end of the day అంత హ్యాపీగా ఉండాలా? ఏడుస్తుంది, అయ్యో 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 అంటుంది. ఏమ్మా నువ్వు పడిపోయావా, నువ్వు తప్పు చేసావా? లేదండి. లోకం కోసం నువ్వు ప్రయాసపడవు? లేదండి, దేవుని సేవ కోసమే. మరి నీ ఏడిపేంటి? అప్పుడు చెప్తుంది, ఇంత చేశాను కానీ నా స్వంత తోటకు నేను కావలి గాయలేదు. నా యవ్వన జీవితం అంతా ఖర్చు పెట్టాను, యేసు తప్ప వేరొక ప్రియుడు నాకు లేడు. మిక్కిలి సౌందర్యవతినకు నేను నల్లగా మాడిపోయాను దేవుని సేవలో, సంఘం అభివృద్ధి కోసం, సంఘ నిర్మాణం కోసం, సంఘ విస్తరణ కోసం, సంఘములో పరిచర్య కోసం నా జీవితాన్ని పణంగా పెట్టాను. పొద్దుగూకులు అక్కడే పడున్నా, కష్టపడ్డా, ప్రయాసపడ్డా, ఖర్చు పెట్టాను, నాకు సమస్తాన్ని ఇచ్చేసా. కానీ లాస్ట్లో అర్థమైంది ఏంటంటే అది తన సంఘం కాదు. అయ్యో ముసుగు వేసుకున్న దానై జతగాండ్ల మందలో ఎందుకు ఉండాలి నేను? ఇంత కష్టపడింది నలిగిపోయిన ఇదేదో నా స్వంత తోట కోసం చేసి ఉంటే ఎంత బాగుండేది. ప్రియుని మందే అనుకుని జతగాండ్ల మందలో ఉండిపోయాను. దేవుని తోటే అనుకుని మోసపూరితమైన తోటలో ఉండిపోయాను. గొర్రెకి మేకకి తేడా తెలియని పరిస్థితి కదా, గోధుమకి గురికకి తేడా తెలియని పరిస్థితి కదా. ప్రతిష్ఠితమైన దానికి ప్రతిష్ఠిత కాదు, దానికి భేదం తెలియని వ్యవహారం కదా. ప్రియుని మంది ఏదో జతగాండ్ల మంది ఏదో తెలియని వ్యవహారం కదా. రేపొద్దున నువ్వు దుఃఖపడే ఒక రోజు నీకు రాకూడదంటే, గుండెలు బాదుకునే పరిస్థితి ఒక రోజు నీకు రాకూడదంటే నువ్వేం చేయాలి తెలుసా? ఉపదేశాన్ని త్రోసివేయకూడదు. తల్లిదండ్రుల మాటల్ని, దైవజనుల మాటని త్రోసివేయకూడదు. రేపొద్దున కుమిలి కుమిలి ఏడ్చే పరిస్థితి రాకూడదని నువ్వు కోరుకుంటే, ఇప్పుడు ఎందు నాకు సంతోషం లేదని చెప్పే ఒక రోజు నీకు రాకూడదంటే ఉపదేశకుల మాట నువ్వు త్రోసివేయకూడదు, నీ బోధకుల మాట త్రోసివేయకూడదు, నీ తల్లిదండ్రుల మాట త్రోసివేయకూడదు. అలా అయితే సొలొమోను మహా మేధావే కుమిలి కుమిలి ఎడుతున్నాడు, అయ్యో ఎందుకు తోసేసి అన్న బతికిట్ట అయిపోయింది ఏంట్రని. నీ జ్ఞానమా, నీ బలమా, నీ ఐశ్వర్యమా సొలొమోను కంటే ఎక్కువ? ఎందుకు ఎక్కువ ఊహించుకోండి నీ గురించి? నా జీవితం కదా, నాకు ఎలా ఇష్టం, నాకు ఎలా నచ్చుద్ది, నేను ఇలా కోరుకుంటున్నాను. వద్దో వద్దో.
కోటి రూపాయలు మాట చెప్తా కడుపులో పెట్టుకో. దేవుని చిత్తము కాని జీవితములో భయంకరమైన శ్రమలు ఉంటాయి. ఎంతకన్నా కాస్ట్లీ చెప్పనా, దేవుని చిత్తమైన జీవితంలో కూడా ఇంకెక్కువ శ్రమలు ఉంటాయి. ఇదేంది? కాకపోతే దేవుని చిత్తములో బ్రతుకుతున్నప్పుడు వచ్చే ప్రతి శ్రమ నిన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరిచి అధిక మహిమకు తీసుకెళ్తుంది. దేవుని చిత్తములో లేని శ్రమ నిన్ను నాశనం చేసి నిత్య నరకంలో పడేసి తీసుకెళ్ళి. తగలబెట్టి అగ్ని కావాలా, శుద్ధీకరించి అగ్ని కావాలా? తెలుగు లేకపోతే అట్ట? పరిశుద్ధులు కూడా ఏర్పాట్లో ఉన్నవారికి కూడా శ్రమలు వస్తాయి. కానీ ప్రతి శ్రమ నిన్ను పరిశుద్ధపరచుద్ది, ప్రతి శ్రమ మహిమకు సిద్ధపరచుద్ది. దేవుని చిత్తంలో లేకుండా నీ సొంతాన్ని శ్రమ పడితే సావుతే నీ సావు నువ్వు సావడమే. ఒకటి తప్పిదమునకై దెబ్బలు తినిన వాడికి ఏమి ఘనము, మేలు చేసి కీడు అనుభవించిన దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడ్డరని వాక్యం చెప్తుంది కదా. తప్పు చేసి శిక్ష అనుభవిస్తే దాని పెద్ద విశేషం ఏముంది? ఏ తప్పు చేయకుండా దెబ్బలు తింటే శిక్ష పడితే అది కదా మహిమకు పనికొచ్చేది. కన్ను చూసిందల్లా కోరుకొని మనసు నచ్చిన చోటకి వెళ్ళి అడ్డగోలుగా విచ్చలవిడిగా పనికి మాలి బతుకు బతికి నాశనం అయిపోతే అవి మహిమ కలిగించే శ్రమలు కావగా. క్రైస్తవుడైనందుకే శ్రమ అనుభవిస్తే, ఆ పేరును బట్టే శిక్ష అనుభవిస్తే, ఆయన నమ్ముకున్నందుకే ప్రకటించినందుకే బాధపడాల్సి వస్తే, ఉపదేశములు ఉన్నందుకే తిప్పలపడాల్సి వస్తే, అది కదా నీకు మేలు చేసే విషయం. ఉపదేశం నిమిత్తమే, బోధ నిమిత్తమే, సంఘం నిమిత్తమే, సహవాసం నిమిత్తమే, పరిశుద్ధులతో పరిచర్య నిమిత్తమే నువ్వు ఇబ్బందులు పడుతున్నావు, మాటలు పడుతున్నావు, అది కదా నీకు ఆశీర్వాదం. హెబ్రీ పత్రికలు రాస్తూ పౌలు గారు ఏమంటారు తెలుసా? ఒక విధమును చూచిన యెడల మీరు 10 మందిలో ఆరడి పరిచరి. ఎప్పుడు పడితే ఆడే లోకం అన్యులు అందరూ. పెద్ద ఉపదేశం అన్నాం, ఏమైపోయింది ఇప్పుడు? ఓ వెళ్ళిపోయావు, ఏంటి ఇప్పుడు? ఓ తెగ ప్రార్థన చేసావు, ఏమైంది నీకు? ఇదేనా నీ భక్తి, ఇదేనా నీ ప్రార్థన అని ఆయన అంటున్నాడు. తెగ చేసావు కదరా మరి ఇదేంటి అని ఆడు అంటున్నాడు. పౌలు గారు ఒక దశలో అంటాడు, ఆలోచిస్తే భూమి మీద అందరికంటే అపోస్తులైన మమ్మల్ని దేవుడు కడమ వారిగా లాస్ట్లో పెట్టట్టున్నాడు. మనుషులు బాధలు పెడుతున్న దేవదూతలు ఆరాధిస్తున్నారు అనుకుంటారు కాదు, దేవదూతలు కూడా మేము ఒక షోలా మిగిలిపోయాం. వేడుకు చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని, ముందు కడుపు వెనకాల ఈపు చిత్త కొట్టేస్తున్నారు మమ్మల్ని అని ఏడిచాడు పౌలు గారు.
నీకు అర్థమైన వాక్యం ఈ పూట ఒకసారి మనసులోకి తెచ్చుకో. ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పే సంవత్సరాలు వస్తాయంట. ముందే మేలుకుంటే నీకు మంచిది. చా, ఇలా చేసి ఉండాల్సింది కాదురా అనిపిస్తుంది. ఎవరికి? సొలొమోనుకి, షూలమ్మితికి. జీవితం అంతా సంఘమే, జీవితం అంతా సేవే, జీవితం అంతా పరిచర్య. లోక సంబంధంగా తిరిగిన మనిషి ఏం కాదు, దేవుని కొరకే తిప్పలు పడింది. కానీ లాస్ట్లో ఏమంటుంది? నా సొంత తోటకేమి చేయలేకపోయా నేను. ఇన్నేండ్లు సంఘములో ఉన్నావు, క్రైస్తవ్యంలో ఉన్నావు, సేవలో ఉన్నావు, మీ సొంత సంఘానికి, మీ ఆత్మీయ తల్లిదండ్రులకి ఏమైనా ఉపయోగపడ్డారా? ఏమైనా చేశారా? ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి తన సొంత తోటకు ఉపయోగపడాలని, సొంత ఆత్మీయ తల్లిదండ్రులకు ఉపయోగపడాలనే ఉద్దేశం వాక్యములో ఉంది. కాబట్టి నేను ఇన్ని దేశాలు తిరిగినా, ఇన్ని మీటింగ్కి ఎక్కడ అకౌంట్ నెంబర్ ఇవ్వను. అడుగుతారు కొన్ని వందల మంది, లేదు మీ సంఘానికి ఉండండి. వేల కొలది బాప్తిస్మాలు ఇచ్చిన జీవితంలో, రోజు ఎక్కడో దగ్గర వాక్యం చెప్తున్న విషయంలో, వేవేల మంది ప్రజలు వాక్యాన్ని వింటూ ఇష్టపడుతున్న పరిస్థితుల్లో అకౌంట్ నెంబర్లు ఇచ్చి కూర్చుని నొప్పులు ఉండవుగా, ఈ తలకాయ నొప్పి ఉండదుగా, ఇంత ఈఎంఐలు సావుగా. ఇలాంటి పరిచర్యలు జరుగుతాయి, ఇలాంటి అవసరాలు ఉంటే కొంచెం చూడండి, అందరూ ప్రార్థన చేయమని చెప్తే గట్టెక్కేస్తాం కదా. లేదో వారి కష్టం వారి తోటకి చెందాలి, వారి సేవలు వారి తండ్రికి ఉపయోగపడాలి. ఎక్కడ అకౌంట్ నెంబర్ తీసుకోకుండా, సారీ అకౌంట్ నెంబర్ ఇవ్వకుండా, ఎవరికి మన అవసరాలు, పరిచర్య కష్టాలు, భారాలు చెప్పుకోకుండా, ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటను మాత్రమే ప్రకటించొచ్చు కూర్చుంటుంటే మరి మీరేం చేయాలా? అయ్యగారు చందా పట్టండి అసలు ఆదివారం ఎంత గొప్ప సమర్పణో. కరెక్టే, మరి మీ సమర్పణ ఎలాగో పడతలేదు కాబట్టి పట్టుకెళ్ళి భూమి మీద నచ్చులకల్లా పంచిపెట్టే గొడవ వదిలిపోతుంది. ఇంకా నాకేమవదో, ఎట్టకట్ట దేవుడు కాపాడుతాడు నన్ను, ఎట్టకొట్ట కాపాడుతాడు దేవుడు. ఎవడు కష్టపడితే మన్నా కురిసిందండి, ఎవడు కష్టపడితే పొరులు వచ్చిందండి, ఎట్టొకటి చేస్తాడు యేసు ప్రభు. నా గురించి ఏం బెంగెట్టేసుకోకండి. కానీ రేపొద్దున అయ్యో నా సొంత తోటకి చేయలేదే, స్థానిక సంఘానికి ఉపయోగపడకపోతే, స్థానిక సేవకునికి ఉపయోగపడకపోతే నువ్వేడుతావు రేపొద్దున. యువతలో ఏడవడు. ఎందుకని? యజమానులు చూసుకుంటాడు కాబట్టి. ఏదో రకంగా అయినా అద్భుతం చేసి గెంటుకు చేస్తాడు, ఆ భయం లేదు. కాబట్టి దేవుని వాక్యాన్ని తీసుకుంటున్నారు మీరు.